Hi friends, welcome back to Revathi's kitchen. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మామిడికాయ వేసి వంకాయ కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఒకసారి చూసేద్దామండి. ఇది రోటీ లేకైనా, పుల్కా లేకైనా, పూరీ లేకైనా, చపాతీ లేకైనా, సంగటి లేకైనా, రైస్ లేకైనా, ఎందులేకైనా చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. తయారీ విధానం వచ్చి చూసేయండి. హాఫ్ కిలో వంకాయ ఇలా పొడవుగా తరిగి పెట్టుకున్నానండి. ఉప్పు వేసి ఉప్పు నీళ్ళల్లో ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా తరిగి తీసుకోవాలి. పుచ్చులుండేవన్నీ క్లీన్ చేసేసుకొని మంచి మాత్రమే వేసుకోవాలి. హాఫ్ కిలోకి తగ్గట్టు క్వాంటిటీ కొలత చూసేయండి ఫ్రెండ్స్. టమాటోసు ఒక త్రీ టమాటోస్ బాగా ఇలా చక్కగా తరిగి తీసుకోవాలి సన్నగా. ఒక ఆనియన్, అలాగే ఒక మామిడికాయ అన్నమాట, అంటు మామిడికాయ. సో పుల్లగా ఉండేదైతే ఒకటి తీసుకోండి, పులుపు లేనట్లయితే రెండు మామిడికాయలు తీసుకున్నా సరిపోతుంది. ముందుగా స్టవ్ వెలిగించి, చాలా సింపుల్ అండి రెసిపీ, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా ప్రతి ఒక్కరూ ఇష్టపడాల్సిందే. సో అందులో మొట్టే ఉంటుంది కదండి, మామిడికాయ మొట్టే, అది కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇలా పుల్ల పుల్లగా చప్పరిస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మరియు చిటికెడు కరివేపాకు తీసుకొని నూనెలో బాగా వేయించుకోండి. అలాగే పోపు గింజలండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కూడా వేసేసుకోండి. చక్కగా ఇలా బాగా కలుపుకోండి. దీన్ని బాగా వేయించుకోండి. ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్లో వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని కూడా వేసుకొని ఈవెన్గా కలిసేట్టు కలుపుకోండి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. సాల్ట్ ముందుగా వేసుకోవటం వల్ల చక్కగా ఉంటుందన్నమాట. ఈ వంకాయ అనేది నల్లబడకుండా ఉంటుంది కాబట్టి ముందుగా సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ అలాగే పసుపు కూడా చిటికెడు పసుపు వేసుకొని బాగా ఒకసారి ఈ మిశ్రమాన్ని ఈవెన్గా కలిసేట్టు మరొకసారి కలుపుకోండి. మొట్టె గురించి చెప్పుకుంటున్నాం కదా ఇప్పుడు. సో మామిడికాయలో మొట్టె ఉంటే వేసుకోండి. నేను కట్ చేసిన మామిడికాయలో మొట్టె లేదండి, జస్ట్ జీడి జీడి మాత్రమే మిగిలిపోయింది కాబట్టి నేను మొట్టె వేసుకోవట్లేదు. మీ దగ్గర మొట్టె ఉంటే మొట్టె వేసుకోండి. కర్రీలో ఆ మొట్టె కూడా ఉడికించుకొని తింటే అంటే మొత్తం తినలేము, జస్ట్ చప్పరించుకోవడానికి మాత్రమే చాలా బాగుంటుంది, చప్పరిస్తూ తింటూ అన్నంలోకైనా దేంట్లోకైనా. సో ఇది ఒకసారి మగ్గించుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని తీసేసుకుంటూ మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం ఒకసారి ఇలా మగ్గిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, టమాటో ముక్కలు, అలాగే కొన్ని ఆనియన్స్ ముక్కలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని టోటల్ ఈవెన్గా కలిసేట్టు ఈ మిశ్రమాన్ని కూడా బాగా కలిపేసుకోండి. ఈ శ్రీరామనవమికి మీరేంటి స్పెషల్ చేశారు అనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. సో నేనైతే ఈ ఇయర్ మొత్తం ఈ పండగలు ఏవి జరుపుకోలేకపోతున్నాను. మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ చనిపోయిన కారణంగా చేసుకోలేకపోతున్నాను. సో అందువల్ల రెసిపీస్ ఏవి చూపించలేకపోతున్నాను, స్పెషల్ చేయలేకపోతున్నాను. సో నెక్స్ట్ ఇయర్ అన్నీ చేసి చూపిస్తాను. ఒక టూ టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి మరియు ధనియాల పొడి వేసుకోండి. చిటికెడు ధనియాల పొడి అయితే సరిపోతుంది. రుచికి తగ్గట్టు స్పైసీగా తినాలనుకుంటే కాస్త కారం కూడా ఎక్కువనే వేసుకోండి. ఇలా మన మనం కర్రీ చేసుకుంటూ మధ్య మధ్యలో మాట్లాడుకుంటూ కూడా ఉండొచ్చు. సో ఏదైనా డౌట్ ఉన్నా మన ఛానల్లో ఇంకా రెసిపీస్ ఏవైనా కావాలనుకున్నా కూడా మీరు నాతో షేర్ చేసుకోవచ్చండి మీ ఫీలింగ్స్ని. ఇప్పుడు మూత పెట్టేసుకొని అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత తీసి కలుపుకుంటూ మగ్గించుకోవాలి ఆయిల్లోనే. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది. సో ఇలా ఆయిల్లో బాగా వేగిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత వన్ లీటర్ వరకు వాటర్ వేసుకోండి. వాటర్ బాగా బాగా అంటే మనం సంగటి లేకైతే కాస్త ఎక్కువ వాటర్ వేసుకోండి, కొంచెం రైస్ లేకైతే కొంచెం తక్కువ క్వాంటిటీ వాటర్ వేసుకొని ఒక పది నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఉడుకుతుంది. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వంకాయ కానివ్వండి, మామిడికాయ ముక్కలు కానివ్వండి, అంతా కూడా బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు మనం టేస్ట్ అనేది చెక్ చేసుకోవాలి. సాల్ట్ కానివ్వండి, కారం కానివ్వండి, సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి, ఒక కొంచెం అంటే కవర్ చేసుకోండి, వేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే వేసుకోవచ్చు కదా, అలా వేసుకోండి. మరొక టూ మినిట్స్ పాటు మగ్గించుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని గార్నిష్ చేసుకుంటే చాలా చక్కటి పుల్ల పుల్లని vankaya mamidikaya curry అనేది రెడీ అయిపోయింది. సో చూసారా ఎంత బాగా ఉందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. వంకాయ రెసిపీస్ అన్నీ మన ఛానల్లో చాలానే ఉన్నాయండి. ఈ రెసిపీస్కి సంబంధించినవన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. గిన్నెలో మనం ఇలా గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే పుల్ల పుల్లటి వంకాయ మామిడికాయ సమ్మర్ స్పెషల్ మామిడికాయతో కంబైన్ చేసి ఉన్న రెసిపీస్ అన్నీ కూడా షేర్ చేసుకుంటాను. సో మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని తెలపండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.